రోడ్డు ప్రమాదంలో మరణించిన వ్యక్తి కుటుంబానికి ఒక కోటి తొంభై లక్షల క్లెయిమ్ టాటా ఏఐఏ టర్మ్ ఇన్సూరెన్స్ ద్వారా జీవిత భద్రత లభించింది సాయి కుమార్ గౌడ్ రోడ్డు ప్రమాదంలో ఆకస్మిక మృతితో వారి కుటుంబం తీవ్ర విషాదంలో పడింది అయితే ముందుగా తీసుకున్న టాటా ఏఐఏ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా కుటుంబానికి ఆర్థికంగా భారీ భద్రత లభించింది సాయికుమార్ గౌడ్ జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదున టాటా ఏఐఏ అడ్వైజర్ అయినటువంటి గజ్వెల్ కు చెందిన చేర్పల్లి ఆంజనేయులు ద్వారా వార్షిక ప్రీమియంగా ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై ఏడు రూపాయలు చెల్లించి టర్మ్ పాలసీ తీసుకున్నారు మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు ఆయన నామినీగా ఉన్న అంకంగారి ప్రసన్న ఏప్రిల్ ఎనిమిదిన క్లెయిమ్ ప్రక్రియ ప్రారంభించారు అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించిన అనంతరం మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున క్లెయిమ్ మొత్తం ఒక కోటి తొంభై లక్షల రూపాయలు వారి ఖాతాలోకి జమ చేయబడింది పాలసీ తీసుకున్న మూడు నెలల్లోనే అనుకోని ప్రమాదంలో మరణించినప్పటికీ ఒక కోటి తొంభై లక్షల ఇన్సూరెన్స్ డబ్బులను నామినీ అయినటువంటి అంకంగారి ప్రసన్న అకౌంట్లో జమ చేయడం జరిగిందని టర్మ్ ఇన్సూరెన్స్ ప్రాముఖ్యత గురించి ఈ నేపథ్యంలో తెలిపారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ కరీంనగర్ బ్రాంచ్ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఒక సాధారణ ప్రీమియంతో అకాల మరణంలో కుటుంబానికి కోట్లలో భద్రత అందేలా టర్మ్ ఇన్సూరెన్స్ పనిచేస్తుందన్నారు ప్రతి కుటుంబ నేత జీవిత భద్రతకు ఈ కాలంలో టర్మ్ బీమా తప్పనిసరి అని పేర్కొన్నారు ఈ ఉదాహరణ పాలసీ తీసుకున్న మూడు నెలలలోపు యాక్సిడెంట్ ద్వారా మరణించిన వ్యక్తి కుటుంబానికి కోటి రూపాయల బీమాతో పాటు తొంభై లక్షల ప్రమాద భీమా ఇవ్వడం జరిగిందన్నారు మీకు బీమా విషయంలో ఎలాంటి అపోహలు ఉన్నా తొలగించడం

నమ్మలేకుండా ఉంది దీనికోసం ఎందుకు వస్తుంది అనేసి లైక్ అయినా లేకుండా లైక్ మాకు ఒకటి పెట్టి నువ్వు లైక్ ఐఎమ్ డే అనేసి ఇన్ ఈరోజు సాయి కుమార్ అన్న గారు లేని రోజును మనం ఎలాగో తీసుకురాలేము కానీ సాయి కుమార్ అన్న గారు జనవరి ఫోర్ థర్టీన్త్ రోజు మన దగ్గర పాలసీ తీసుకున్నారు అనుకోకుండా జన మార్చు ఫిఫ్టీన్త్ రోజు ఎక్స్పైర్ అయ్యారు మరెండ మందులో ఎక్స్పైర్ అవ్వడంతో తన ఫ్యామిలీకి నేను టాటా ఏఏ లైఫ్ ఇన్సూరెన్స్ని పరంరక్ష పాలసీ ఇవ్వడం జరిగింది దానివల్ల తన ఫ్యామిలీకి వన్ క్రోర్ నైంటీ ల్యాక్స్ కవరేజీ ఇవ్వడం జరిగింది ఈరోజు తన ఫ్యామిలీకి తన లేని లోటు ఎలాగో ఎవరు ఇవ్వలేదు బట్టి తన ఫ్యామిలీకి ఈరోజు వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ వన్ క్రోర్ నైంటీ నైంటీ ల్యాక్స్ టర్మ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడం జరిగింది వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు తన ఫ్యామిలీకి ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తుంది టాటా ఏఏ ది బెస్ట్ పాలసీ నా పేరు రామకృష్ణారెడ్డి టాటా ఏఐ లైఫ్ ఇన్సూరెన్స్ మేనేజ్మెంట్ రెడ్డి రీసెంట్గా జనవరిలో సాయి కుమార్ గౌడ్ అనే వ్యక్తి మన దగ్గర టర్మ్ పాలసీ తీసుకోవడం జరిగిందండి వన్ ఫ్లోర్కి సో తను అన్ఫార్చునేట్లీ అనుకోకుండా వన్ అండ్ హాఫ్ మంత్లోనే యాక్సిడెంటల్ ద్వారా రిస్క్ జరిగింది సో మనం వన్ అండ్ హాఫ్ మంత్లో రిస్క్ జరిగినవిడము మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మనం అప్రోచ్ క్లైమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత వితిన్ ద వన్ మంత్ లోపల వన్ క్రోర్ కవరేజ్తో పాటు తను తీసుకున్న అడిషనల్ రైడర్ నైంటీ ల్యాక్స్ బెనిఫిట్ అంటే టోటల్ ఓవరాల్గా వన్ క్రోర్ నైంటీ ల్యాక్స్ అనేది మన నామినీ అయిన తన వైఫ్కి ఈరోజు మనం చెక్ ఇవ్వడం జరిగిందండి సో అంటే నేను దీన్ని ఈ సందర్భంలో అందరికీ చెప్పేది ఒకటి ఏంటంటే ఇంపార్టెన్స్ ఆఫ్ టర్మ్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఇన్సూరెన్స్ కానీ అందరికీ ఒక సేవింగ్ అనే ఫీలింగ్లో లేకపోతే ట్యాక్స్ సేవింగ్ పర్పస్లో మాత్రమే చూస్తున్నారు బట్ ఏంటంటే తను ఇప్పుడు సాయికుమార్ గౌడ్ అనే పర్సన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ జస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అండి అండ్ అనుకోకుండా జరిగిన ప్రమాదం వల్ల నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యూచర్ అంటే ఆయనకి ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు ఫ్రెండ్స్ అండి వాళ్ళ ఫ్యూచర్ బెనిఫిట్స్ ఎలా నీడి అనేది అది ఎలా ఫుల్ఫిల్ అవ్వాలి సో దాని ఇప్పుడు టంపాల్సీ ద్వారా వన్ క్లోర్ నైన్ ల్యాక్స్ అయిన ద్వారా దానికి వాళ్ళ పిల్లల ఫ్యూచర్కు అది యూజ్ అవుతున్నారు సో ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనే కానీ టర్మ్ ఇన్సూరెన్స్ అంటే చాలామంది తెలియదండి ఇది టర్మ్ ఇన్సూరెన్స్ అవేర్నెస్ కోసం నేను చెప్పాలనుకుంటున్నాను అండి ఇన్సూరెన్స్ అంటే టర్మ్ ఇన్సూరెన్స్ అండి టర్మ్ ఇన్సూరెన్స్ మీ స్టార్ట్ అవ్వండి ఈ కార్యక్రమంలో సహకరించిన వాళ్ళందరికీ మా ఆఫీసులో ఉన్న సిబ్బంది అందరూ కూడా మేము కృతజ్ఞత చెప్తున్నామండి వాళ్ళ ఫ్యామిలీకి మేము ఈ సందర్భంగా ఫ్యూచర్లో

ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్